జై జనసేన, జై జై జనసేన.
ఏంట్రా ఊపులో ఉన్నారు, ఏంటి సంగతి?
మా జనసేన పార్టీ దేశవ్యాప్తంగా వ్యాపించబోతుందన్నా.
దేశవ్యాప్తంగా వ్యాపిస్తుందా? అరే సిగ్గుందారా మీకు? అరే పార్టీ ఎప్పుడు పెట్టారా మీరు?
దేనికన్నా? 2014లో పెట్టామన్నా.
ఏం చేశారు పెట్టి?
మద్దతు తెలిపాం.
ఎవరికి?
కూటమి టీడీపీ ప్రభుత్వానికి, బీజేపీకి
పెట్టారు కదా, అక్కడ ఉన్నారా మీరు?
ఉంటాం.
వాళ్ళతో ఉన్నారా? బయటకు వచ్చారు. మా అమ్మని తిట్టారు, మా అమ్మని తిట్టారు, మా అమ్మని తిట్టారు, కగ్గోలు పెట్టారు. కగ్గోలు పెట్టి బయటకు వచ్చారు. మళ్ళీ ఏం చేశారా మీరు? 2019లో సింగిల్ గా పోటీ చేశారుగా.
చేసాము.
చేశారుగా. బిఎస్పిని కలుపుకున్నారు, సిపిఎం కలుపుకున్నారు, సిపిఎం కలుపుకున్నారు, తర్వాత వచ్చేసి రకరకాల పార్టీని కలుపుకున్నారు, పోటీ చేశారు. అది కాదురా, మీ నాయకుడు 2 సార్లు నుంచున్నాడు, 2 సార్లు గెలిచాడురా?
గెలవలేదు.
గెలవలేదుగా, గెలవలేదుగా.
గెలవలేదు.
సిగ్గుండాలి కదరా.
దేనికన్నా సిగ్గు.
అరే సిగ్గుండాలి లేదా మీకు? అరే 2 సార్లు నుంచి 2 సార్లు ఓడిపోయాడు. సరే మొన్న 24లో ఏం చేశారా మీరు?
టీడీపీ పార్టీకి మద్దతు ఇచ్చాము.
కూటమి పార్టీకి మద్దతు ఇచ్చారుగా.
ఇచ్చాము.
అంటే మీకు సినిమా లేదనాగా? అరే ఆంధ్రాలో వీళ్ళకి సినిమా లేదు, మళ్ళీ వచ్చేసి మళ్ళీ జాతీయ పార్టీ పెడతారా మీరు? సిగ్గుండాలరా. పండి పండి పండి.